Welcome to N S R news. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం.
భారతదేశంలోనే కని విని ఎరుగని రీతిలో మన తెలంగాణ రాష్ట్రంలో మన కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో మన రేవంత్ అన్న నేతృత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ బ్రహ్మాండమైన ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఆవిష్కృతం కావటం దేశంలోనే ఒక పెద్ద మైలురాయిగా దీన్ని అభివర్ణించుకోవచ్చు మనం. ఎందుకంటే రేషన్ బియ్యం అంటే, రేషన్ సరుకు అంటేనే అదేదో తక్కువ క్వాలిటీ, ఏదో రూపాయికి ఇస్తున్నారు, దాంట్లో క్వాలిటీ ఉంటుందో ఉండదో అని ఎన్నో రకమైన ఒక బియ్యమనే కాదు, ఇతరితరా కూడా రేషన్ ద్వారా అందించే ప్రతి వస్తువు మీద కూడా ఒక రకమైన చూపు. దాన్ని వాళ్ళ పటాపంచలు చేస్తూ మన ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండమైన ధైర్యమైన గట్స్ ఉన్న నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ ఆ కార్యక్రమంలో భాగంగా మన కూకట్పల్లి నియోజకవర్గంలో కర్క పెంటయ్యన్న గారి ఆధ్వర్యంలో వారి శ్రీమతి గారు ప్రమీళ గారి షాపు ద్వారా మనందరి అభిమాన నాయకుడు, తెలంగాణ రాష్ట్రానికే పేరు తెచ్చినటువంటి నాయకుడు మన పీజేఆర్ గారు, వారి దాతృత్వంతో ఈ షాపు వారికి ప్రమీళ గారికి ప్రమీళ గారికి అలాట్ చేయటం జరిగిందని చెప్పి అన్న చెప్పడం జరిగింది. ఇవాళ వారిని సందర్భంగా మనందరం గుర్తు చేసుకోవటం కూడా ఎంతో శుభదాయకం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి గౌరవ అతిథులుగా విచ్చేసినటువంటి బ్లాక్ బి ప్రెసిడెంట్ తూము వేణు గారికి, బ్లాక్ ఏ ప్రెసిడెంట్ అన్నా నాగిరెడ్డి గారికి, ఇక్కడ కార్పొరేటర్గా కంటెస్ట్ చేసినటువంటి తమ్ముడు రఘుకి, డివిజన్ ప్రెసిడెంట్ సతీష్ గారికి, బ్లాక్ ప్రెసిడెంట్ రమాదేవి గారు, కృష్ణ రాజ్పుత్ గారు, ఇంకా అనేక మంది సంతోష్, తూ మనోజ్ అన్న, జేజమ్మ, సలీం భాయ్, చున్నుబాయ్, జీవీఆర్, మా మోయిజ్ భాయ్, కొండల్, సతీష్ గౌడ్, ఇంకా అనేక మంది, మా నయీం, ఇక్కడ మా మహిళ మా కర్రమ్మ, కల్పన, ఇంకా అనేక మంది ఇక్కడ రావటం జరిగింది ఈ కార్యక్రమానికి. చాలా సంతోషకరమైన విషయం.
ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రం ఎన్ని రకాలుగా గత గడిచిన ప్రభుత్వం అప్పుల కుప్పలుగా చేసి మనకు అప్పచెప్పి వెళ్ళినా కూడా ఇవాళ ఈ రాష్ట్రాన్ని సంక్షేమం కానీ అభివృద్ధిలో కానీ బ్రహ్మాండంగా ముందుకు నడుపుతూ ఎన్ని అవాంతరాలు, ఎన్ని ఇడ్డ అడ్డంకులు, ఎన్ని ఇబ్బందులు కలిగినా ఈ ప్రతిపక్ష పార్టీలైన బీఆర్ఎస్ కానీ బీజేపీ వాళ్ళు కానీ చేసే యాగిని తట్టుకుంటూ ధీటైన సమాధానం చెప్తూ వారికి ఇవాళ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు నడుపుతున్నటువంటి ఘన చరిత్ర మన కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. గౌరవ పెద్దలు సంజయ్ స్టేట్ రేషన్ షాపుల జనరల్ సెక్రటరీ అయినటువంటి సంజీవ్ రెడ్డి గారికి కూడా ఆహ్వానం పలుకుతూ, ఇవాళ ఇన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఏమాత్రం తగ్గకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ, మరీ ముఖ్యంగా మహిళల అభ్యున్నతికి గౌరవం ఇస్తూ ఏదైతే మన ఎలక్షన్ల ముందు ఇచ్చామో ఆరు హామీలు, ముఖ్యంగా అందులో నాలుగు హామీలు మహిళలకు సంబంధించినవే. ఇవాళ ఇది కూడా ఒక రకంగా మహిళలకు సంబంధించింది అనుకోండి నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే వచ్చిన సన్న బియ్యాన్ని అయిన కాడికి ఐదు రూపాయలకో పది రూపాయలకో అమ్మేసుకుని మళ్ళీ మంచి బియ్యం ముప్పైకో నలభైకో కొనుక్కునే కొనుక్కుని తినే పాత రోజులు మర్చిపోయి ఇవాళ ప్రతి ఇంట్లో కూడా ఈ సన్న బియ్యం స్వతహాగా వండుకు తినే విధంగా ఈ కార్యక్రమం రూపొందించడం, తద్వారా ప్రతి పేద ఇంట్లో కూడా దగ్గర దగ్గర రెండు మూడు వేల రూపాయల వరకు సేవ్ అయ్యే విధంగా వాళ్ళకి ఈ బియ్యం మీద ప్రతి ఇంట్లో కూడా ప్రతి నెలకి దగ్గర దగ్గర రెండు మూడు వేల రూపాయలు సేవ్ అవుతుంది వాళ్ళు ఈ సందర్భంగా. కాబట్టి ఇవాళ మా మహిళా సోదరి మనందరినీ నేను వేడుకుంటా ఉన్నా, అమ్మ సన్న బియ్యం చక్కగా వండి పెట్టండి, అమ్ముకుని అర్ధ రూపాయికి రూపాయికి నూకలుగా చేసి ఇది చేయొద్దు, ఏ దోషులకో పాడు చేయొద్దు, వాటిని చక్కగా అన్నం వండుకు తినండి అని చెప్పి అన్నంలో కూడా మీకు రేవంత్ అన్నే కనబడతాడు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. నిన్నే ఒక మిత్రుడు అడిగాడు నన్ను ఎవరో కానీ, అన్నా ఇది ఒక్కసారికేనా, ఇది కంటిన్యూ అవుతుందా అని. మీ అందరికీ హామీ ఇస్తున్నా, రేవంత్ రెడ్డి అని ఏ నిర్ణయం తీసుకున్నా కూడా చాలా ఆలోచన చేసి చాలా పకడ్బందీగా నిర్ణయం చేస్తాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత కాలం ఈ సన్న బియ్యం ప్రోగ్రాం అమలై తీరుతుందని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కేసీఆర్ గారు కూడా చెప్పాడు, నా మనవడు ఏదైతే నా ఇంట్లో సన్న బియ్యం తింటున్నాడో అదే సన్న బియ్యం ఊరందరికి పంచుతానని. అది మాటలకే పరిమితమైంది కానీ చేతల రూపంలో దాల్చలే. ఇవాళ దాన్ని మన ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు, మన సివిల్ సప్లైస్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బ్రహ్మాండంగా దీన్ని సా మరి ఏర్పాటు చేయటం అంటే ఇది ఒక శుభసూచకం. దేశంలో ఎక్కడా లేదు ఇటువంటి స్కీమ్. ఇవాళ రేషన్ బియ్యం అంటే ఏదో